మరోసారి కెమెరామ్యాన్ కర్ణాతో Radha Manohar Das, కుంభమేళ. ఏం రాసింది అక్కడ?
ధర్మ రక్షిత
ధర్మో రక్షతి.
రక్షిత.
కాబట్టి మనమందరం ధర్మం కోసం జీవిద్దాం, ధర్మంగా జీవిద్దాం, ధర్మమూర్తి అయిన రాముణ్ణి దర్శిద్దాం.
रात का समय है, डिस्टर्ब मत करिए, आप कितना जाएंगे।
అచ్చా బాహర్, thank you. ఇక్కడ ఇక్కడ పాపం వాళ్ళకి ఇబ్బంది, అందుకని చెప్తున్నారు సిబ్బంది. పాపం కాదా వాడికి అసలు సిబ్బ వాడికి ఇబ్బంది ఏముందిరా, మనం బయటికి వెళ్ళిపోతాం కదరా. ఆడికి ఆడికి ఏమైనా తీసాం మనం పేచ్చ ఫెలో కదా, మనం ఇక్కడికే వచ్చేస్తాం కదా. ఆ విషయాలు చెప్పడానికి లోపల ఉన్నాం. తెంగరోళ్ళు దా చూడండి, అది దా ఇటు పోదాం, లెఫ్టే
కల్పవృక్ష ద్వారా
ఎటువంటి ఇటు
అటు ఏముండదు,
ఇదిగో.
అటు తీయమంటారా, ఫ్రంట్ తీయమంటారా?
ఇటు ఏముండదు, ఖాళీ.
మనం
ఏంటి ఆహా ఇంతే ఇట్లా నడుస్తూ పోదాం
ఇటు వెళ్తాం స్వామి, మంచిగా ఉంటాను చూడండి గురువు. ఇటు ఏముంది, జస్ట్ ఇదే ఎంట్రన్స్ బయటకు వెళ్ళిపోతుంది.
ఎటేం లేదు స్వామి.
అంతేనా?
ఇటు వెళ్ళిపోతుంది, ఇటు మంచిగా ఉంది.
ఓకే చలో పన్ను మీరు
లేదు, సెల్ఫీ వీడియో పెట్టి ఇట్లా పెడదామండి.
వద్దు, పబ్లిక్కి తెలియాలి కదా, పబ్లిక్కి తెలియదు.
ఓకే ఓకే ఓకే. అంటే మీరుంటే అందరు తెలుస్తుంది అని చెప్పి
అయితే నన్ను తిప్పు, నన్ను తిప్పు కాదురా,
వ్యూవర్స్ నడిస్తే తగులుతుంది స్వామి.
బ్రో నన్ను కూడా దింపు బ్రో.
కాదా నీ చేతిలో ఉంది కదరా, నువ్వెవర్రా? హరే
कौन सा क्या जी?
చూడు వీడియో చెప్పాలి. యహా ప్రసాద్ కహా మిలేగా,
ये शॉपों में ये
वो इस्कॉन टेम्पल का वो इधर खाना का डालते कहते किधर मिलेगा?
ఇక్కడ ఈ సెక్టార్లో ఉందంట ఇస్కాన్,
ఇస్కాన్ అంత ఇటు
इसको
చూసారా?
సైడ్ లేదు, అది లోపల అనుకుంటా, ఇటు సైడ్ లేదు.
इस तरफ है, इस तरफ है.
बहुत दूर
హిందీలో చెప్పు,
सीधे
है इधर से,
హిందీలో చెప్పు.
सीधे जाके लेफ्ट में जाओ.
बहुत दूर है भैया इधर से।
वो दूर है।
हाँ बहुत दूर है, तीन चार
ఇక్కడ మంద ఏమన్నా ఉందా ఫుడ్?
మనది ఇప్పుడు
రోజా
किलोमीटर है।
అయిపోతుంది.
పన్నెండు కదా,
अभी नहीं है तो बात ఇప్పుడు ఏం లేదనుకుంటా
बारिश खाना पड़ेगा आपको.
బ్రో. లాపిర్ ఇక్కడ మొత్తం వాయిస్ పడుతుంది కదా.
అభి బారా బచ్చానా
ఇప్పుడు ఉండదు స్వామి, ఎప్పుడు అయిపోతుంది.
రాత్ యహా అయితే వ్యవస్థ నై వహా పతా నై. ఇంకేమైనా మీకు తెలిస్తే చెప్పండి మరి.
ఇప్పుడు ఈ టైంలో ఏముండదండి, ఈ టైంలో ఉండవు,
బయటనే స్వామి.
బారాయినా.
ఎందుకంటే మేము ఆల్రెడీ చూస్తున్నాం కదా, ఇప్పుడు లేదు.
ఇంకో విషయం ఏంటంటే నాన్న, ఎప్పుడైనా అడగడం ఉందే, ఈ అడిగేటప్పుడు ఖచ్చితంగా ఉండవలసింది ఏంటంటే అప్రోచ్ అయ్యే వాళ్ళకి వినయం ఉండాలి.
స్వామి అవును.
భోజనాలు ఎక్కడ పెడతారు, ఏడ్రా ఏడ్రా భోజనాలు పెడితే అన్నట్టుంటే పాపం వాళ్ళ ఆకలి కావచ్చు, కానీ అసలు మనం పోనీ ఇక్కడైనా ఉందేమో పంపిద్దామని అనుకున్నాను.
అవునవును పాపం ఆకలి. అవును ఈ టైంలో ఉండదు స్వామి గురుజీ,
రాత్రి బారా
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఈ టైంలో ఉండదు.
కదా, రాత్రి బారా కదా,
ట్వెల్వ్ అయింది ఇప్పుడు ఆల్రెడీ, ఇప్పుడు ఉండదు.
ఎయిట్ నైన్ నైన్ వరకే ఉంటుంది ఇక్కడ.
రాత్రి పన్నెండు అయింది ఇప్పుడు.
మార్నింగ్ పన్నెండు.
పోనీ నేను ఎలా చూపిద్దాం అనుకున్నా, ఏం చూపించను? నువ్వు చూపించు, అదిగో అక్కడ రామానుజులు చూపించు.
అక్కడ రామానుజులు ఉన్నారు,
మంచిగా అయితే
అక్కడ రామానుజులు ఉన్నారు
ఇక్కడ త్రిమూర్తులు ఉన్నారు.
కాదురా దాదా ఎటుదిరు. అక్కడ రామానుజులు ఉన్నారు, ఇక్కడ రామానుజ దాసులు ఉన్నారు. అండి జయ హో రామాను. ఎంతరా రాత్రి పన్నెండు ఫిబ్రవరి పదిహేడు. ఈ చలిలో కుంభమేళాలో నడిచి చూడు. రైట్ నాన్న, చెప్పండి రా.
స్వామి
అర్ధరాత్రి ఏంటి కదా చెప్పు నేను.
ఏం లేదు స్వామి చెప్పు.
అర్ధరాత్రి గొడవ ఏంటి? ఈ కుంభమేళలో మీ నడకేంటి? పడకెక్కకుండా నడక మార్గం ఎందుకు ఎంచుకున్నారు? What is your answer? దేకో road నీచే నీచే రోడ్ ఓపర్ గాడ్.
మాటలు వినడానికి వచ్చామండి.
కుంభమేళ మే నో ఫ్రాడ్. చూడండి అసలు కుంభమేళ ఇన్ని లక్షల మంది వచ్చినా
అనేది గురూజీ అక్కడికి వెళ్తే ఉంది మెయిన్ ఘాట్కి వెళ్తే అసలు కన్నుల విందు పండుగ. నేను అనుకో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినా అన్ఎక్స్పెక్టెడ్ త్రీ డేస్ స్నానం చేసి వచ్చి నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఎంత వీళ్ళతో పాటు తీసుకొని వెళ్ళినా పొద్దున ఒక
నేను Vasuki temple, Bade Hanuman temple, Vasuki temple, Bade Hanuman temple, Vasudev temple ఒకటి, మూడు కవర్ చేస్తా.
బడే హనుమాన్ తెలుసు పడుకుని.
ఈ మూడు త్రివేణిలో స్నానం చేస్తే మహాకుంభ కంప్లీట్ అయినట్టు అని ఆయన మహారాష్ట్ర అతను చెప్పిండు నాకు.
చలి బాగుంది
చూడండి పబ్లిక్
బాబా
ఇదంతా అదే, ఇదంతా మొత్తం పబ్లిక్ ఇదంతా.
త్రివేణి ఘాట్ దగ్గర
బాబోయ్. మహాకుంభ పర్వ, హిందువుం కా గర్వ,
కాదు, జనాలు జనాలు
అర్పణ కరో సర్వ.
వస్తాను కదా గురూజీ, అన్ఎక్స్పెక్టెడ్గా మొత్తం వచ్చేస్తాయి ఒకసారి అన్ని ఆంగ్ల నుంచి మాటలు వచ్చేస్తూనే ఉన్నాయి అన్ని దేనికి దానికి రిలేటెడ్ రిలేటెడ్గా.
కనిపించదు అక్కడ, ఘాట్ ఉంది కదా అక్కడ జనాలు ఎక్కువ ఉంటారు.
మరి ఎలా ఎలా ఎక్కడే నుంచో ఎక్కడే నుంచో కాదు, ఇది ఇది సెట్ లేదు, ఇటు బాగుంది.
ఇటు ఇటు వెళ్దాం గురూజీ, ఇటు స్ట్రేట్గా ఫార్వర్డ్ మంచిగా ఉంటుంది రోడ్డు, అంతా పబ్లిక్ ఉంటుంది
కాదు కాదు
ఘాట్ ఉంటుంది స్వామి, సీదా వెళ్తే ఒకటి.
మంచిగా.
అటే వెళ్దాం మరి, ఇటు ఎందుకు వచ్చారు?
ఇటు వెళ్దాం.
ఒరే అది కడదాం. కాదు నువ్వు ఇక్కడ నుంచో, ఆ వెనకాలది వస్తుందని లైటింగ్ సెక్షను. ఈ ఈ నగరం సృష్టించబడిన నగరం. This is the biggest tent town, tent city. ఈ రోడ్లు చూసారా, ఇవన్నీ ఐరన్ షీట్స్.
ఈ చూడు ఇన్స్టంట్
ఇవి మేము మొన్న పోయిన మేలో వచ్చాం, వస్తే ఇవన్నీ గుట్ల గుట్లగా పెట్టి పెట్టారు. ఇప్పుడు ఇవన్నీ ఈ నగరాన్ని సృజించారు. ఇక్కడ నలభై రోజుల నుంచి ఇది ఎక్కడన్నా ఖాళీ చూడు, అలా వస్తూనే ఉన్నారు కదరా. దా దా మహాకుంభకో స్వాగత హై మహాపర్వ చేస్తున్నాను. మీరు ఇంకొక
స్వామి
మహాకుంభ, అరే ఇక్కడ దాని గురించి
రోడ్డు సార్ అదన్నీ ఇది
చూడు, checker plates road of six ఆరు వందల యాభై ఒక్క కిలోమీటర్లు అంటండి ఇవన్నీ.
ఈ లోపల లోపల ఇక బ్రిడ్జ్ ఉంది గురుజీ, నాన్ స్టాప్ ఇన్స్టాంట్ బ్రిడ్జెస్ ఒక థర్టీ వరకు వేసారు.
ఈ లోపల అవన్నీ.
Instant bridges only.
అబ్బా ధర మహాకుంభ చూడు.
మొత్తం నాలుగు వేల ఎకరాలు అంట స్వామి.
Zoom in
lighting ఎక్కువ రావడం వల్ల రావట్లేదు.
అది రావట్లేదా? పోలేదా? కాదు నాన్న, ఏదో విషయం చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఇటు నుంచి ఉంటే అదంతా వస్తుంది.
ఉమ్.
ఓకే,
లేదంటే ఇటు నుంచి ఇటు నిల్చోండి, ఇట్లా చూస్తే ఇదంతా
కాదు నీకు అర్థం కాదు, వెనకాల రోడ్డు, నువ్వు అది ఆలోచించాలి.
ఓకే.
అరే వాయిస్ వినపడదు, నువ్వు రా.
ఆ, వస్తా స్వామి, నేను అందుకే దగ్గరికి పెట్టిన ఇట్లా పైనుంచి.
ఇప్పుడు మీరు గమనించండి, ఇన్ని లక్షల మంది వస్తున్నారు కదా, ఇన్ని లక్షల మంది వస్తున్నారు, స్నానాలు చేస్తున్నారు, బాత్రూమ్లు పోతున్నారు కదా. మరి ఇక్కడ దోమలు దండిగా ఉండాలి కదరా.
దోమలు లేవు, ఈగలు లేవు.
మీరు ఒకసారి ఆలోచించండి.
అవును
నోటికొచ్చినట్టు వాగే టీవీ స్టూడియోల్లో కూర్చుని ఈ కుంభమేళాన్ని విమర్శించే పోరంబోకుల నోట్లోకి దోమలన్నీ వెళ్ళుగాక.
రీసెంట్గా ఏదో వైరల్ చేద్దామని చూస్తున్నారు.
కాదురా, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, రూములో ఉన్నాం, ఏమన్నా దోమలు ఉన్నాయా?
అవును, లేవు స్వామి,
ఎన్ని రావాలి?
చాలా రావాలి.
నిన్న అహోబిలం వెళ్ళాం, గుట్టలు గుట్టలు దోమలు.
ఉమ్.
నేను వాడితో ఇప్పుడు ఫోన్లో అన్నాను, అసలు నా అన్వేషణ ఉంటే దోమలు కూర చేసుకుంటారా, అన్ని ఉన్నాయి అక్కడ
<laughs>
కదా. సో దోమలే లేవు. వాడు అన్నాడు హైదరాబాద్ కూడా ఉన్నాయి గురూజీ అన్నాడు.
ఉమ్.
ఏ అక్కడ కూడా కరువు లేవు. మరి ఇక్కడ ఇక్కడ ఏంది ఒక దోమ లేదు?
భయ్యా రెండు వీడియో తీసుకో.
ఏ మహాకుంభ పర్వ హై, భారత్ కా గర్వ హై.
चिंता नहीं करना प्रभु जी आपके साथ महाकुंभ
అలాగే అలాగే ఈ మహాకుంభలో జనాలు చూడ్డానికి వచ్చే, రే వాయిస్ ఎటుంటే అటు ఉండాలి.
లేదు స్వామి, వస్తుంది వస్తుంది. మీరు జనాలు అనేసరికి అటు చూపించా అట్లా.
నేను వాయిస్ ఎటు లేరు కదా అక్కడ. జనాలు ఎందుకు వస్తారు అంటే ఈ మహాకుంభకి ఈ వచ్చే వాళ్ళల్లో నాన్న ఇలా పుచ్చుకో, నీకు సుఖం కదా, ఇది ఉంది కదా, ఇది హ్యాండ్
అంటే లేకపోతే ఇట్లా కిందికి పోతుంది సార్, ఇలా
చేతిలో చేతిలో పట్టు.
ఏం పోదు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
అవుతుంది
మహాకుంభ ఈ కుంభమేళాకి జనం వచ్చే వాళ్ళలో చూడాలి అనుకునేటువంటి చూడాలి అని అనుకునే వాటిల్లో బాగా వాళ్ళని ఆకర్షించే విషయం ఏంటి చెప్పండి?
నాగసాధువు
కరెక్ట్, నవీన్ సెడ్.
ఏ
ఆ, Never expect something from everyone.
కదా.
కానీ అసలు ఎక్కడి నుంచి వచ్చారు అన్ని లక్షల మంది ఆ కాషాయం బట్టలు వేసుకొని ఆ బ్రిడ్జ్ మొత్తం నిండిపోగా అంత జనం ఎక్కడి నుంచి వచ్చారో తెలియట్లేదు. ఇప్పటికీ ఎవరికి తెలియట్లేదు ఎక్కడ ఉన్నారు వాళ్ళంతా, ఎక్కడ ఉంటున్నారు అని.
ఇప్పుడు పెద్ద విశేషం కుంభమేళాలో అతిపెద్ద విశేషం, ఇన్ని లక్షల మంది నాగసాధువులు అసలు ఎక్కడి నుంచి వస్తారు, అసలు ఎక్కడికి వెళ్తారు,
ఆ.
వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా వచ్చి అలా ఎలా మాయమైపోతారు? మనలాగా రైల్లో, విమానంలో, బస్సులో రారు కదా.
ఉమ్.
అవును.
ఎలా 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 ఎంత వ్యవస్థ! ఈ లైట్లే ఒక లక్ష డెబ్భై ఐదు వేలు రెండు లక్షల స్తంభాలు పెట్టి నగరం
కొన్ని లక్షలు అయితే అండర్ గ్రౌండ్ వాటర్ లో కూడా పెట్టారు గురుజీ. వాటర్ లో కూడా పెద్ద అది డ్రమ్ లాంటిది కట్టేసి పైకి అక్కడ వేసారు మొత్తం.
వాటర్ మధ్యలో
ఆ. అది అంతా ఎట్లా వేసారు అసలు అంత మరి ఇన్స్టాంట్ గానే మరి అదైనా మళ్ళీ అన్ని తీసేయవు మళ్ళీ.
ఇవన్నీ పీకేస్తారు, మళ్ళీ ఉండవు.
ఉమ్.
కేవలం పన్నెండేళ్లకు ఒక్కసారి మాత్రమే జరుగుద్ది. అలాగే ఈ కుంభమేళాలో మనం ఇప్పుడు ఇంకో విశేషాన్ని చూడబోతున్నాం. కుడి పక్కన అలా తిప్పగానే కనపడుతుంది, ఇప్పుడే కనపడింది. ఎరా రాత్రులు కార్లు వదిలేస్తున్నారా
లేదు స్వామి,
ఉమ్, ఉమ్.
పగలు కూడానా?
లేదు ఇక్కడ లోకల్ తిరిగే
ఏది వదలరు. లోకల్ వెహికల్స్ కొన్ని ట్రాన్స్పోర్ట్ కోసం ట్రాన్స్పోర్ట్ కోసం
మరి అవి వస్తుంది
అంటే ఇక్కడ లోకల్ తిరిగే వెహికల్స్ ఉన్నాయి కొన్ని, ఇవి కూడా వదులుతున్నారు, వస్తున్నాయి కొన్ని కార్లు వస్తున్నాయి.
అన్నీ ఎంపీ యూపీఏ ఉన్నాయి. విఐపి వెహికల్స్ వదులుతున్నాను స్వామి.
బేబీ అని కాదు, కొన్ని కార్లు వస్తున్నాయి.
లేదు, పర్మిషన్ ఉంటేనే వదిలేస్తున్నా.
పోన్లే, నేనైతే మధ్యాహ్నం వెళ్దాం, చూపిద్దాం.
అటేం లేదు స్వామి, సీదా వెళ్ళాలి. ఓకే ఓకే. ఇస్కాన్
చదువు. హరే కృష్ణ మహాకుంభ భవ్య భండారా.
భవ్య భండారా
భండారా అంటే భోజనం రా,
అవునవును.
భోజన హాల్ హాల్
అదేందా భండారా. భండారా పది జనవరి నుంచి పది ఫిబ్రవరి పదమూడు వరకు సమయ్ శుభే పదకొండు నుంచి సాయంత్రం నాలుగు వరకు.
ఒకటి జనవరి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు రెండు వేల ఇరవై సమయం పదకొండు గంటలకు నాలుగు గంటల వరకు. ఆ.
ఎవరి ఎవరి సపోర్ట్తో?
అదాని.
అదాని
అదాని. సో నువ్వు ఎవరైనా కావచ్చు, వచ్చిన వాడికి అన్నం పెట్టాలి అనే ఆలోచన నీకు కలిగిందంటే అది గొప్పదా కదా?
గొప్పది.
చాలా గొప్ప.
గ్రేట్ థాట్ నో, అవునా?
Yes, it's correct.
సో చాలామంది మన దరిద్రుల్లో కొందరు మన దేశాన్ని హిందుస్థాన్ యూనిలివర్స్ అని ఒక కంపెనీ ఉంది, ఇంకా చాలా విదేశీ కంపెనీలు అవి ఇవి అమ్ముతూ మన దగ్గర వచ్చే డబ్బుని విదేశాలకు తరలిస్తుంటాయి. ఆ డబ్బుని మళ్ళీ మనకి ఇక్కడ పంపించి మన మత మార్పిడి చేసి మన దేశ ధర్మనాశనాన్ని పనిచేస్తాయి.
అవును.
వాడి గురించి మాట్లాడవరా నువ్వు? ఇక్కడోడు బాగుపడితే మాట్లాడతావు రాస్కల్.
ఎ- ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే మీ ఫ్యాన్స్.
తెలుగు.
తెలుగండి.
మరి తెలుగు బుల్లెట్ ఇక్కడికి వచ్చిందా?
ఆహా, కాదండి, ఇక్కడ మేము ఇక్కడ నుంచి అక్కడ మేము సంగం ఘాట్ నుంచి ఇక్కడ సెక్టార్ ఫిఫ్టీన్కి వెళ్తున్నాము.
లోకల్ లోకల్
అందుకని లోకల్ తీసుకున్నాం అన్నమాట.
భలే భలే, ఇది
ట్రాన్స్
నమస్కారం గురు.
ఆరడుగుల బుల్లెట్టు.
నమస్కారం గురూజీ.
అమ్మమ్మ, ఏ ఊరమ్మా?
విజయవాడ అండి.
Vijayawada. So A P to U P మీరు హ్యాపీ.
మీ మీ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం.
ఇది బా తల్లి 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 శ్రీకృష్ణ భగవాన్. అయ్యో రే, ఇలా కార్డు ఇవ్వడానికి కూడా లేదు కదరా.
ఏం పర్వాలేదు.
ఫోన్ చేసి ఉంచారు, ఇచ్చానా? ఒకటి ఉన్నది,
కార్డు ఉందా?
మీరు చెప్ మీరు చెప్పే
ఒకటి ఉంది
పేపర్?
స్పీచ్లే చాలా జ్ఞానవంతంగా ఉంటాయి. మీ కార్డు మీరు చాలా అందుబాటులో ఉంటారు మాకు.
గురూజీ, ఉన్నాయి మనది.
మా ఇంట్లో మనిషి చెప్పినట్టే ఉంటుంది.
అమ్మ అమ్మమ్మ సంతోషం తల్లి.
<chuckles> మిమ్మల్ని చూసి ఫస్ట్ ఈ గవర్నమెంట్ వాళ్ళు అనుకున్నాను. తర్వాత <chuckles> కొంచెం మీ మూమెంట్స్ అది బట్టి అర్థమైంది. <chuckles> మీరు ఎక్కడ ఆగరని తెలుసు, బట్ ఆగారు, చాలా సంతోషం.
నేను ఎట్లా రాత్రి పన్నెండు అయింది కదా, ఎందుకులే వీళ్ళ చేతులకి పని, ఇవి కొన్ని పేపర్లు ఉన్నాయి, ఎవరు కనపడతారులే, మనం అట్లా తిరిగి
ఆ, ఆ,
स्वामी जी
వచ్చేద్దాంలే అని వచ్చాం.
ఉమ్,
అయినా తల్లి మనం కలుద్దాం. అమ్మమ్మ నాన్న, మీ పేరు నాన్న?
తప్పకుండా.
आपका नाम बोलिए।
ఏ ఇక్కడ లోకల్ వెహికల్ వాళ్ళు,
మీ పేరమ్మా?
పూజిత.
అది
వెహికల్ వెహికల్ రెంట్ రెంట్ వాళ్ళు వీళ్ళు.
ఆహా, లోకల్ వెహికల్ ఇది.
వీళ్ళు తిప్పేస్తారా?
ఆ, వీళ్ళు
వీళ్ళు అది
నేనేమనుకుంటున్నా, అచ్చా
తిప్పేస్తారు.
అది కూడా వాళ్ళు కూడా రెంటెడ్
ఆ,
నేనేమనుకున్నా అంటే తిరుపతిలో
రెంటెడ్.
ఉమ్, అవును అవును, రెంట్కి తీసుకొని మనమే తిరిగేలాగా.
బండి మనమే తెచ్చుకుంటాం కదా, వాళ్ళ దగ్గర బండి అట్లా అనుకున్నా. ఓకే నన్ను, మీ పేరు? మీ దేవురు?
మాది అనంతపురం.
ఓ వెరీ గుడ్.
కింద కింద
మీరు?
సాయిబాబా.
అనంతపురం. అచ్చా అచ్చా, మరి ఇప్పుడే వచ్చారా?
చలే
ఓకే, జాయింగే. ఏక్ బార్ మంత్ర కరో. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మహాకుంభ్ కీ
జై
మహాకుంభ జై.
భారత్ మాతా కీ హర హర గంగే జై జై గంగే.
జై హర హర గంగే జై జై.
Thank you భయ్యా. శ్యామ్ తల్లి తల్లి హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ తల్లి. భలే అర్ధరాత్రి కుంభమేళాలో తెలుగోదయం తల్లి.
మీ మీ ఒక్క ఫోటో
అవునా?
మీ ఫోన్ అదే
నేను నా ఫోన్ ఇస్తా. thanks అండి. అయ్యో.
హరే.
నాకైతే ఎక్సైట్మెంట్ అయితే చూస్తుంది.
ఆ సంతోషం అలా వాళ్ళు కలగడం, వాళ్ళకి కలగడానికి కారణం నేను అవ్వడం, అది నా భాగ్యంగా భావిస్తాను. ఎందుకంటే ఇవాళ మార్నింగ్ కూడా ఎయిర్పోర్ట్లో అలా చాలామంది కలిసి, ఇక్కడ దిగాక కలిసి ఆనందాన్ని వ్యక్తం చేసి
మాలాంటి వారు మీతో పాటు నడవడం, మీరు పాటు నేను
ఇప్పుడు ఇప్పుడు అక్కడ చూశారు కదా వాళ్ళు ఫ్యామిలీ, ఆర్మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా అరే జీవితంలో కలుస్తారనుకోలేదు గురూజీ అని ఆనందపడ్డారు కదా.
అవును అవును.
నేనేమంటా అంటే నువ్వు మరొకరి ఆనందానికి కారణమైతే నీ జీవితం సఫలమైనట్టే.
సార్థకం.
అర్థమైందా? ఆ సఫలత మనం పొందితే అది భగవంతుడి యొక్క కృపా విశేషం, అది కొనసాగాలి. అలాగే నువ్వు చాలామంది దుర్మార్గుల యొక్క ఖేదానికి కూడా కారణమైతే దానికి కూడా గర్వించు. ఎందుకంటే మన దేశాన్ని ధర్మాన్ని నాశనం చేయడం కోసం పనిచేసేటువంటి పోరంబోకు మతాలు చాలా ఉన్నాయి. వాటి నుంచి దేశాన్ని రక్షించుకోవాలి. కాబట్టి మనం వాళ్ళ విషయంలో తమ్ముడు తమ్ముడే, తర్వాత తెలుసు కదా. నడవండి నడవండి. అర్ధరాత్రి తెలుగోదయం.
ఇటు వెళ్దాం మనం.
లెఫ్ట్ వాడు పోనీ.
వాళ్ళు వచ్చే వాళ్ళు మనకు అపోజిట్లో అవుతారు.
ఏమంటే
వాళ్ళంతా మనకు అపోజిషన్ అవుతారు, తగ్గుతూ ఉంటాం
స్వామి ఇది వాడదామా? పదండి ముందుకి పదండి ముందుకి పోదాం పోదాం పై పైకి
ముందు ముందుకి.
అంటే ఆ శ్రీశ్రీ తెలుసు కదా, శ్రీశ్రీ మనందరికీ అది శ్రీశ్రీ కాదు కాదు నా పాయింట్.
కదం తొక్కుతూ పదం పాడుతూ. నాకు కనిపిస్తుంది.
అబ్బాయి ఎంత బాగుంది కదా అసలు అసలు చూస్తే, కొంబ ఎంత బాగుంది అసలు.
ఆ, స్వామి అక్కడ ముందర మంచి రెస్టారెంట్.
మహాకుంభ పైన చంద్రుడు కింద సూర్యుడు అన్నట్టుంది. ఓకే నువ్వు నువ్వురా. ఏదో పాయింట్ చెప్దాం అనుకున్నాను.
శ్రీశ్రీ
శ్రీశ్రీ మనందరికీ ఆయన పేరు చెప్తే ఈ పదండి పోదాం ముందు ఏవో ఇవి గుర్తొస్తాయి కదా.
ఆ, ఆ.
యాక్చువల్గా ఆయన అదొకటే చెప్పలేదు,
ఉమ్,
ఆయన అదొకటే చెప్పలేదు. వాగ్దానం అని ఓ సినిమా, ఆ సినిమాలో వారు ఒక గొప్ప రామాయణానికి సంబంధించిన ఓ గొప్ప హరికథ దాన్ని రచన చేశారు.
ఉమ్. ఆర్బీఐ కదా.
అద్భుతంగా ఉంటుంది అసలు, అద్భుతం. ఘంటసాల గారు పాడారు. ఓహో, వీళ్ళు బైక్ మాట్లాడుకుని వెళ్తారా?
రెంట్ రెంటెడా? ఇప్పుడు ఇంతకుముందు మీరు వచ్చారన్నారు చూడు.
అదే మధ్యాహ్నం నేను ఎలా వచ్చాను అలాగా.
ఎస్ ఎస్, అలా అలా అలా.
ఓకే, నేను వాళ్ళదే బండి ఇక్కడ అద్దెకి తీసుకున్నారు అనుకుంటా ఉన్నా.
<laughs> అవును.
ఈ చలిలో పడుకుని a larger than life mystical experience awaits Nashik Kumbh.
ఉమ్.
ఇదేంది రోయ్?
దాదానా?
ఓ Maharashtra tourism Nashik Kumbh Trimbakeshwar and Panchavati Nashik.
Monday Monday
ఇరవై అదేంటి వీళ్ళది ఇరవై ఏడు వచ్చి గోదావరి కూడా ఇరవై ఏడు వచ్చి, అయితే ఇది గోదావరే, గోదావరి పుట్టిందే అక్కడ కదా.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
వీళ్ళు గోదావరి పదం వాడలేదు, దుర్మార్గం.
కర్ణాటక. ఉమ్.
గోదావరి పదమే వాడకపోతే ఎలారా?
పుట్టిందే వాళ్ళ దగ్గర అసలు లైఫ్లో.
గోదావరి పదం వాడద్దా? నాసిక్ కుంభని పెట్టి.
कल से आके बात करेंगे, चल रहे मेरे क्या
నాసిక్ అని పేరు ఎందుకు వచ్చింది చెప్పు?
चार्जिंग नहीं लगा मुझे।
అంత ఐడియా లేదు గురూజీ, ఐడియా లేదు గురూజీ అది.
पावर बैंक कितना देखा था एक वन वीक पूरा।
తెలీదా నాసిక్ అంటే ఏంటి నాన్న?
నాసిక్.
నాసిక్ అంటే ముక్కురా, ముక్కురా.
ఓ సారీ సోదరా,
యాక్చువల్గా మధ్యాహ్నం పండ్లు తీసుకోవాలని చాలా తాపత్రయపడ్డాను.
మేము సాయంత్రం మూడు కిలోమీటర్లు నడిచాం స్వామి, ఎక్కడ కదా ఆరెంజ్ ఒకటే ఉంది, ఏది లేదు.
కాదు, ఇక్కడే ఉన్నాయి పండ్లు. ఏదో రేంజ్ మన రేంజ్కి అదే బెస్ట్ కూడా,
ఆరెంజ్ ఆరెంజే బెస్ట్, ఎందుకంటే పైన లేయర్ ఉంటుంది కాబట్టి డస్ట్ పడదు దానికి.
అదే బెస్ట్. కానీ ఇప్పుడు నా దగ్గరే లోపల మూడు పండ్లు ఉన్నాయి కాబట్టి ఇంకా మూడు లేదు నాకు. ఆ మూడు ఉన్నాయి, అవే తినం కదా ఇప్పుడు. ఇప్పుడు పోయి నీళ్ళు తాగి పడుకునేదే.
నా ఫోన్ పట్టుకో.
ఓకే
The biggest tent city awaits for you in Kumbh Mela.
కొంచెం ఇంకో కొంచెం ముందు మనం బయలుదేరితే బాగుండేది,
ఏ మరి మీరు అసలు నన్ను అక్కడ కథలను ఇచ్చారా?
అక్కడ ఉంటే బాగుండేది
నేను ఎయిట్ కట్ల రెడీ వచ్చాను.
ప్రశాంతంగా, అసలు ఎక్సలెంట్ ఉండేది.
అసలు నన్ను నన్ను అసలు కదలనివ్వలే కదరా.
ఇంకా
ఈ సె చూడు వీళ్ళు సెల్ఫీలకే
నేనే త్రీ అవర్స్ ఉన్నా మీ దగ్గర.
నేను లాస్ట్ నేను లాస్ట్లో వచ్చి అయితే నేను నేను అక్కడ డ్రాప్ చేసి అక్క వాళ్ళని డ్రాప్ చేసి బయటకు వచ్చేసాను.
అవు, ఎందుకంటే మీ సెల్ఫీలకి అయిపోయా నా జీవితం. అసలు నేను నేను
వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు గురూజీ మిమ్మల్ని కలిసామంటే ఇప్పుడు మమ్మల్ని ఎంతమంది ఎట్లా చూస్తారు తెలుసా? అమ్మా మీరు కలిసారా అని అంటారు. అంటే అంత ఉంది మనకు అది.
యాక్చువల్గా మీరు నమ్మండి, నేను అక్కడ రావుడు ఉన్నాడు కదా, నేనేమనుకున్నా అంటే ఆయన ఆయన ముందు చక్కగా కూర్చుని నేను తెచ్చుకున్న బుక్కులు అని చదువుకోవాలి అని ఏదో ప్లాన్ చేశా.
ఏదో అయింది.
నన్ను బుక్కు కాదు మొక్కుడు కూడా లేదు, నన్ను మొక్కనీయలేదు,
తను ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలిసింది అంటారు.
నన్ను చదవనివ్వలే. ఏదో చదవాలని ఆశపడ్డా కానీ ఇక్కడ ఏం రాశా
అదే అదే మిమ్మల్ని కలిసే భాగ్యం చాలా మందికి కలిగింది కదా స్వామి, అది చాలు కదా మీకు.
ఓన్లే నాన్న, అది ఆనందం కదా.
అసలు నేనైతే అన్ఎక్స్పెక్టెడ్, అసలు నేనైతే అనుకోకుండా అయింది నాది. సడన్గా మిమ్మల్ని చూసా, అరే ఎవరు ఎవరు సడన్గా చూస్తే మళ్ళీ మా వాడే ఉన్నారు పక్కన.
అరే కాదు, మేము ఫ్రూట్స్ కోసం మేము ఫ్రూట్స్ కోసం వెళ్ళా, రిటర్న్ వస్తుంటే స్వామీజీ రోడ్డు మీదనే కల్పించారు.
బాబా.
అంటే ఏమి తాగరు, తినరు కదా
ఏ నాకేం వద్దు, నేనేమి no eating no drinking.
Yogi మనం యోగి స్వామి ఇక్కడ నిలబడండి ఒకసారి, వెనకాల పడేటట్టు.
ఇదేం రాశారు ఇక్కడ?
Mahakumbh Prayagraj twenty twenty five.
ఇక్కడే వంటశాల.
మంచి.
ఏంట్రా ఇది? రెస్టారెంటా?
Canteen canteen.
చూడు ఎంత బీభత్సం. ఏం రాశారు ఇక్కడ? రాయ్ మాతాదికి రసోయి ఏపీ లాంచ్.